హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీ అమూల్యమైన ఒక్క లైక్ గుర్తయితే ఖచ్చితంగా వేయండి, లైక్ అయితే కొట్టండి. ఇంకా పొద్దున ఒక వ్లాగ్ అయితే షూట్ చేసిన. ఇక నా ఈ వ్లాగ్ వచ్చేసి మరి ఈరోజు వస్తుందో మరి రేపు వస్తుందో అయితే తెలియదు, కానీ ఇక మధ్యాహ్నం వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక మా పిల్లలు ఇద్దరు లేరు, మేమిద్దరమే కదా అని ఈరోజు అయితే ఇదిగోండి వంకాయలు మీకు కనపడుతుంది లేదు, మాకు రోడ్డు దగ్గరే లారీలు ఆ సౌండ్ అన్ని సౌండ్ వినపడుతుంటాయి. ఇంక ఈరోజు అయితే చారు పెడదామని టమాటాలు అయితే కట్ చేస్తా ఉన్నా. ఏం ఉమ్మరం తీస్తుందండి అసలుకి, భలే ఉమ్మరం తీస్తుంది. రోహిణి కార్తీ స్టార్ట్ అయింది అంటున్నారు అని అంటున్నారు. ఫుల్ ఉమ్మరం తీస్తుంది అసలుకి. వీడియో తీయాలంటే ఫ్యాన్ వేసుకోకూడదు, ఫ్యాన్ సౌండ్ వినపడకూడదు. ఎంత భలే భలే కష్టమే ఉందండి యూట్యూబ్ మటుకు. కాకపోతే కష్టానికి ప్రతిఫలం వచ్చినప్పుడు మటుకు మనకు సంతోషం ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే టమోటాలు పొయ్యి మీద పెట్టేస్తా, ఇంకా అదైతే ఉడుకుతూ ఉంటుంది దాని పాటికి అది. ఇంక మనం వంకాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, దాని పని అది అయిపోతూ ఉంటుంది. ఈ కట్ చేసుకుంటా ఉంటే మనకి పని సేవ్ అవుతుంది. చింతపండు కూడా టమోటాలోనే వేసేస్తా. మరి మీకు కనపడుతుంది లేదో నేను దూరం పెట్టున్నాను, మీకు మళ్ళీ దగ్గర తీసుకొచ్చి బ్యాక్ కెమెరా పెట్టి మరీ చూపిస్తాను మీకు. ఇదిగోండి టమోటాలు అయితే కట్ చేసిన, టమోటాలు చింతపండు కూడా వేసేసిన. నేను టమోటాలోనే చింతపండు కూడా వేసేస్తా. కానీ ఫస్ట్ అయితే మనం ఈ పొయ్యి మీద పెట్టేసుకున్నామంటే నీట్గా ఉడికిపోతూ ఉంటుంది. మనం ఇంకా వంకాయలు కట్ చేసుకున్నామంటే పని కూడా సేవ్ అయిపోద్ది. టమోటాలు అయితే పొయ్యి మీద పెట్టేసిన చూసారు కదా, ఇంకా వంకాయలు అయితే కట్ చేస్తాను. వంకాయలు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్లో సాల్ట్ అయితే వేసుకోండి. మనకి అది చేదో కండో ఏదో అంటారు, అది ఎక్కదనమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం పొడుగ్గానే కట్ చేసుకుంటా, ఫ్రై కదా. బా మోహన్ని పుచ్చులు ఉన్నాయి అంటే లోపల లేవు, పైన ఒత్తి డాగా అన్నాడు. చూడండి పుచ్చులు ఎట్లా మీకు కనపడుతుందో లేదో అసలుకి. ఇదిగోండి వంకాయలు కూడా కట్ చేసిన. ఉప్పు వేసుకుంటే మనకి కలర్ మారదు, కండు కూడా ఎక్కవు, అందుకని సాల్ట్ వేసుకున్నాను. నా రేపటికైతే రోజు మా వారు ఒకటే సేమియా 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 అంటున్నాను. రేపటికైతే దోశలకి నానబోసుకున్నా. అదిగోండి సగ్గుబియ్యం, మెంతులు, మినపప్పు దోశలకైతే నానబోసిన. ఏం ఉడకదీస్తుందండి బాబు అసలుకి, మామూలుగా లేదు. ఉమ్మరం తీసి ఒకటే అసలు చెమటలు అయితే ఒకటే కారుతున్నాయి. ఇదిగోండి టమాటాలు అయితే దగ్గరకు వచ్చేసింది. మంచిగా చక్క మనకి ఈ పని అయిపోతుందా, మంచిగా వంకాయలు కట్ చేసుకున్నా.
వంకాయలు
ఇక నా దానికి పోపు కూడా పెట్టేసిన బాండీలో. చిన్నులపాయలు అయితే ముందు దంచేసి వేసుకోండి, లేకుంటే చిన్నులపాయలు దంచేసుకోండి, లేకుంటే మటుకు పట్టను మన మొహాన పడతాయి. ఇదిగోండి కాస్తంత ఆవాలు వేస్తున్నా.
జీలకర్ర, కరివేపాకు, ఇదిగోండి చిన్నులపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే వేసిన. ముందర కూరలో వండేసుకున్నామంటే అన్నం ఎప్పుడైనా వండుకోవచ్చు, అన్నం చాలా తొందరగా అయిపోద్ది. కొంచెం అంత పసుపు, మంచిగా మూత పెట్టేసినప్పుడు దాని పాటికి అదే మగ్గిపోద్ది. మనం దాని జోలికి వెళ్ళబడలేదు. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసినామంటే మనకు మన పనులు మన ఇంకేవో పనులు ఉంటాయి కదా. ఒకటే వంటకాడ కూర్చుంటామా, ఎన్నో పనులు. మూత పెట్టేసిన
ఎప్పుడు చెప్తానే ఉంటాను కదా, చారులో మసాలా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు. ఈసారి మటుకు కందిపప్పు కొద్దిగా ఎగస్ట్రా వేసుకున్నా. ఈ రోజు మటుకు చారులో వేరేగా వేసిన. ఈ మూడే వేస్తుంటున్నాను నేను. ఈసారి కొంచెం కందిపప్పు కూడా వేసిన, కొద్దిగా మార్పు అనమాట చారులో మసాలా ఈ రోజు.
ఇదిగోండి చారు పొడి అయితే వేసేసిన. అసలు ఎక్కడండి వేడే చల్లారటం లేదు. ఇదిగో నీళ్ళు పోసి అయితే నీళ్ళు పెట్టేసిన. టమోటాలు అసలు ఎంత వేడిగా ఉన్నాయంటే నీళ్ళు పోసి అయితే పెట్టేసిన చల్లారుతుందని. ఇదిగోండి ఉప్పు కారం అయితే వేసేసిన, అయిపోయింది vankaya fry అయితే. లాస్ట్ నేను దించేటప్పుడు వేసుకుంటా కారం, లేకుంటే మాడిపోయిందంటే మనం అసలు నోట్లో పెట్టుకోలేము. మళ్ళీ ఘాటు ఇల్లంతా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా పరిగెడతారు బయటికి, అంత ఘాటు వస్తుంది. దింపేటప్పుడు వేసుకోవాలి కారం ఎప్పుడైనా సరే. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా నా స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. టమాటా చూసారా, మనిషి అయితే బయట ఒక పురుగు లేడు మనిషి బయట చూడండి అసలు ఎట్లుందంటే ఊపిరి రావట్లేదు బయట మటుకు. అసలు రోడ్డు మీద ఒక్క మనిషి లేరు, మనిషి లేరు రోడ్డు మీద అసలుకి, ఖాళీగా ఉండే రోడ్లు. ఈ ఎండలో ఏముందో అసలు అద్దరిపోతుంది.
ఇదిగోండి పిప్ప అంతా అయితే తీసేసిన, టమాటా పిప్ప అంతా మనకి రసం అయితే బాగా పిండి రసం అయితే తీసేసిన. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి చారు పొడి, దాంట్లోకి వచ్చేసి అయితే సాల్ట్, ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి చిన్నులపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పసుపు, కరివేపాకు.
నాకు ఇట్లా అలవాటు అండి చారులో మిరపకాయలు ఇట్లా నలిపేది, లేకుంటే ఘాటు రాదు కదా అసలు, మన కారమే తగలదు. నలుపుకుంటే బాగుంటుంది. నాకు ఇట్లానే అలవాటు. చారు మటుకు దగ్గరుండి కాబెట్టుకోండి, లేకుంటే మటుకు అంతా పొంగి పొయ్యిపాలే. అందుకే దగ్గరుండి ఇది చారు తెల్లిన దాకైతే ఉన్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. అది కొంచెం తెలితే చాలు, ఎందుకంటే టమాటాలు చింతపండు ఉడకబెట్టినాం కాబట్టి తెలితే చాలు. కొంచెం స్టవ్ అయితే ఆపేస్తా. మన చారు కూడా రెడీ. vankaya fry, చారు, అన్నం వండేసిన. ఇంకా మా వారు వస్తే ఆయనకు పెట్టేస్తా.
హలో అండి, నా చారు vankaya fry చేసినా కదా, ఇది వచ్చేసాడు మా వారు అన్నానికి. నాకైతే అన్నం పెడుతున్నా. ఇప్పుడు చారు vankaya fry ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాడు. ఏం మావయ్య మాట్లాడు.
ఏది చారు? చారు బాగానే ఉంది పలసగా.
తినకుండా చారు బాగానే ఉంది పలసంగా. తినకుండా తినేసి తిని ఎట్లుందో వాళ్ళకి చెప్పాలి నువ్వు. నేను చేసిన
vankaya fry కూడా బాగానే ఉంటుందిలే, కలుపు బాగా.
నువ్వు తినేసి ఎట్లుందో చెప్పు. చెప్పు ఎట్లుంది వంకాయ చారు ఎట్లుందో చెప్పి.
బాగుంది.
సూపర్ ఉందా? ఇంక వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నానని చెప్పు.
లాగిందరితో ముగిస్తున్నాం. మస్తు రోజులు వంకాయ కూర చేసుకొని
వంకాయలు మనం తిని చాలా రోజులు అయింది కదా.
మా అబ్బాయికి పడదు.
బాయ్ చెప్పు అయితే.
బాయ్.
బాయ్ అండి.